వైసీపీ నేత మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. వైసీపీ హయాంలో కృష్ణదాస్ వద్ద ప్రభుత్వ పీఏగా మురళి పనిచేశారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. కోటబొమ్మాలి మండలం దంతగ్రామంతో పాటు బుడితి లింగనాయుడుపేట, విశాఖపట్నంలోని ఆయన నివాసాల్లో తనిఖీలు నిర్వహించారు. ఇక ఇదే సమాచారం పైన మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి Rambabu.
Shobha, good morning. ప్రస్తుతం ఏదైతే ఈ ఏసీబీ అధికారులు జరుగుతున్నాయో దీనికి సంబంధించి ఏదైతే గుండు మురళి అనే వ్యక్తి గతంలో వైసీపీ అధికారులు ఉండేటప్పుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ దగ్గర అయితే మాత్రం నేను పిఏగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అప్పట్లో ఆయన చేస్తున్నటువంటి ధర్మాన కృష్ణదాస్ తో పాటు పిఏ మురళి కూడా తనకు ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించి కాంట్రాక్టర్ విషయంలో కావచ్చు, ఇంకేదైనా ఇతర పనుల్లో కూడా ఆయన మెహర్బానీ చేశారంటూ అప్పట్లో రూమర్స్ వచ్చాయి. ఆ పైన ప్రతిపక్షం ఉన్నటువంటి వాళ్ళు ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ గొండు మురళి అనే వ్యక్తి బుడితి పిహెచ్సిలో అయితే ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న పరిస్థితి ఉన్న పరిస్థితిలో ఏదైతే ఈ ఏసీబీ అధికారులు అయితే మాత్రం నిన్నటి నుండి ఆయనకు ఉన్నటువంటి బంధువులు ఇల్లు వద్ద అయితే మాత్రం ఏకాలంలో దాడులు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ రోజు గుండు మురళి ఎవరైతే ఉన్నారో ధర్మాన కృష్ణదాస్ పిఏగా పనిచేస్తున్న వ్యక్తి స్వగ్రామైనటువంటి సారవకోట మండలం బుడితిలో అయితే మాత్రం అదేవిధంగా లింగంనాయుడుపేట మరియు అదేవిధంగా వైజాగ్ లో కూడా అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ గుండు మురళి ఎక్కడైతే పనిచేస్తున్నారో బుడితి పిహెచ్సిలో కూడా వెళ్ళి అధికారులు అయితే మరి అక్కడ కూడా కొన్ని వివరాలు సేకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎక్కడైనా ఎటువంటి అంటే ఆయన ఆ సంపాదన నుంచి ఆస్తి ఉన్నట్టు ఏదైనా ఆ పత్రాలు కానీ ఆస్తులు కానీ ఇంకేమైనా ఉన్నాయా అనే నేపథ్యంలో మాత్రం అధికారులు అయితే మాత్రం అక్కడ సోదా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి లేదు. వాళ్ళు బంధువుల్ని అందరినీ అక్కడ ఇంటి దగ్గర ఉంచే మాత్రం అయితే వాళ్ళు సోదా నిర్వహిస్తున్నారు. ఇది అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి.
Right, thank you Rambabu.
అమ్మ, మీరు డిపార్ట్మెంటా?